ఎల్లప్పుడూ ఉండుటకై లేకపోతే అప్పుడప్పుడు వచ్చిపోవడానికి? ఒకసారి ఆ వచనం చదవండి మళ్ళీ గట్టిగా.
మీ యొద్ద ఎల్లప్పుడూ
మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
ఆయన వేరొక ఆదరణ అనగా సత్యస్వరూపి ఆత్మను మీకు అనుగ్రహించును.
పరిశుద్ధాత్మ విషయమై ఈ రోజున చాలా సంఘాలకు అర్థం కాలేదని ఈ భావం. ఈ వచనం చూడండి ఇక్కడ ఎలా ఉందో. పరిశుద్ధాత్మ దేవుడంట ఎప్పుడు ఉంటాడంట మనతోటి? ఎల్లప్పుడూ ఉండుటకే. పరిశుద్ధాత్మ ఎందుకు వచ్చాడు ఈ భూమి మీదకి? పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు వచ్చారు ఈ భూమి మీదకి? పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి ఎందుకు వచ్చి సంఘంలోకి ఎందుకు వచ్చారు? పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఏంటి? ఆయన ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వెళ్ళిపోతాడు? వస్తాడు వెళ్ళిపోతాడు కాదు, ఎల్లప్పుడూ ఉండుటకే. మరి కొన్ని సంఘాల్లో పాట పాడినప్పుడే వస్తాడు, కొన్ని సంఘాల్లో అయితే ఎప్పుడు వస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు? పాట పాడినప్పుడు వస్తాడుగా, పాట అయిపోగానే మళ్ళీ వెళ్ళిపోతాడుగా. ఓ పాస్టర్ గారు ప్రసంగం చేస్తూ ఒకసారి అలాగే అన్నాడు. పా ప్రసంగం ఆ పాట పాడేశాడు, ప్రార్థన చేశారు, బాగానే ఉంది, అందరూ ఉన్నారు. అప్పుడు సంఘంతో అంటున్నాడు పాస్టర్ గారు, చాలా ఏదో ఒక భావంతో అంటున్నాడు, దేవుని బిడ్డలారా, ప్రియమైన సహోదరులారా, దేవుని పిల్లలారా, మూడు సంవత్సరాల తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు మళ్ళీ నన్ను దర్శించాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడి గురించి ఇక్కడ ఏముంది? ఈతగాడు ఏం మాట్లాడుతున్నాడు? ఆయన మూడు సంవత్సరాల తర్వాత వచ్చాడా? మూడు సంవత్సరాల ముందు వచ్చాడంట, మళ్ళీ ఇప్పుడు దర్శించాడట ఈయన్ని. అంటే పరిశుద్ధాత్మ దేవుడు చుట్టం చూపు కింద వచ్చి ఒకసారి చూసి మళ్ళీ బాయ్, మళ్ళీ నేను తర్వాత వస్తాను అని వెళ్ళిపోతాడా? ఈ రోజున వివేకం ఎలా ఉందో పరిశుద్ధాత్మ దేవుడి గురించి అంటే ఇలా మాట్లాడితే కొంతమంది ఏమనుకుంటారంటే, బాబు ఏంటి పరిశుద్ధాత్మ గురించి అసలు తెలియదు కుర్రాడికి. అక్కడ ఏముందమ్మా? ఎల్లప్పుడూ ఉండుటకే ఉందా అంటే అర్థం ఏంటి? వచ్చి వెళ్ళిపోతుంటాడా? అంటే మనం పాట పాడినప్పుడు రావడం, ఇంకా గట్టిగా పాడినప్పుడు ఇంకా బలంగా వచ్చేయడం, ఇలాంటివి ఏమైనా ఉంటాయా? వెళ్ళడం ఉండదు పరిశుద్ధాత్మ దేవుడు. నువ్వు ఏనాడైతే క్రీస్తు దగ్గర తన బిడ్డవయ్యావో, ఏనాడైతే యేసుక్రీస్తు నా సొంత రక్షకుడు అని ఒప్పుకున్నావో, ఏనాడైతే యథార్థంగా జీవించడానికి, క్రీస్తు వాక్యాన్ని ప్రేమించడానికి, ఆయన సన్నిధిలో ఆయన కొరకు జీవించడానికి, ఆయన మాట ప్రకారంగా నడవడానికి నువ్వు ఒప్పుకున్నావో, ఆనాడు నిన్ను వెంబడించడం, నీలో ఉండడం ప్రారంభించాడు. ఇక నిన్ను విడిచిపెట్టడు. ఎల్లప్పుడూ ఉండుటకైనా ఉంది అక్కడ. ఆయన ఎప్పుడు ఉంటాడట? ఈ ఆదరణకర్త ఎల్లప్పుడూ ఉండుటకై అంటే మందిరంలో ఉన్నప్పుడు ఉండుటకై, పాట పాడినప్పుడు ఉండుటకై, ప్రార్థన చేయనప్పుడు మాత్రమే ఉండుటకై కాదు. మీరు ఇక్కడ ఉన్నారా? ఇప్పుడు మనలో ఎవరున్నారో తెలుసా? ఇప్పుడు నేను బోధిస్తున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు కాబట్టి నేను బోధిస్తున్నాను. మీరు వినగలుగుతున్నారా?
ఎవరి వల్ల వినగలుగుతున్నారు? ఆయన ఉంటేనే మీరు వినగలుగుతారు. లేకపోతే మీ మైండ్ కూడా అపవాది ఏం చేస్తాడంటే గజిబిచ్చేసేస్తాడు. అలాగే మీరు ఇప్పుడు వాక్యం ముగించుకుంటాం, మళ్ళీ ప్రార్థన చేసేస్తాం, ముగించేస్తాం, బైబిల్ అట్టుకుని మీరు ఎవరి కాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఏమవుతాడు అప్పుడు? ఇక్కడ ఉండిపోయి మిమ్మల్ని బాయ్ చెప్పి మీరు మళ్ళీ ఆదివారం రండి, మీరు వచ్చినప్పుడు నేను మళ్ళీ మీ దగ్గరికి నేను వస్తానంటాడా? అక్కడ పదం చూడండి, ఆయన ఎల్లప్పుడూ ఉండుటకై. ఎల్లప్పుడూ అంటే మీరు ఇంటికి వెళ్ళినా కూడా ఆయన మిమ్మల్ని విడిచిపెట్టలేదు. ఇక్కడ అది మళ్ళీ ప్రత్యేకంగా దిగి రావడం ఏంటి? ఎన్ని సంవత్సరాల నుంచి పాడుతున్నారండి ఈ పాటలు, ఎన్ని ఏళ్ళ నుంచి పాడుతున్నారండి రండి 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 పరిశుద్ధాత్ముడా అని ఎన్ని సంవత్సరాల నుంచి పాడుతున్నారు? ఆయన ఎప్పుడో వచ్చేసాడు, రెండు వేల సంవత్సరాల క్రితమే సంఘంలోకి వచ్చేసాడు. రండి రండి అంటే ఇందులో ఇరవై సంవత్సరాలు అయిన వాళ్ళు ఉన్నారు బాప్తిసం పొంది, పది సంవత్సరాలు అయిన వాళ్ళు ఉన్నారు ఇందులో బాప్తిసం పొంది, అందరూ కూడా అలాగే పాడుతున్నారు, పాస్టర్ గారు కూడా అలాగే పాడుతున్నాడు. అంటే వీళ్ళు కూడా రండి రండి అంటున్నాడు. ఆయన అంటే నేను ఆల్రెడీ ఉంటే ఇంకెక్కడి నుంచి రాండి, నేను ఆల్రెడీ మీతో ఉన్నాను కదమ్మా, నేను మీ ఇంటి దగ్గర నుంచి మిమ్మల్ని తీసుకొచ్చింది ఎవరు ఇక్కడికి? అపవాది నానా రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మందిరానికి రాకుండా చేద్దామంటే మిమ్మల్ని తీసుకొచ్చింది నేనుగా. వాక్యం వినేటట్లు మిమ్మల్ని ఆ మైండ్ కలుగజేసి వాక్యం వినిపించేటట్లు మీ హృదయాన్ని తెరుస్తున్నాను నేనేగా. మీకు వచ్చే సమస్యల నుంచి మీకు ఆదరణ ఇస్తున్నాను, మీతో మాట్లాడుతున్నాను, మీ దుఃఖంలో మీకు తోడుగా ఉంటున్నాను నేనేగా. మీకు ఏదో కొదువు వచ్చింది అన్నప్పుడు నేను మీకు తోడుగా తండ్రిగా నేను మిమ్మల్ని ఆదరిస్తున్నానుగా. ఇంటి దగ్గర తోడుగున్నాను, పొలంలో తోడుగున్నాను, బిజినెస్లో తోడుగా ఉన్నాను, మీ ఉద్యోగంలో తోడుగా ఉన్నాను, మీ నడవడికలో తోడుగున్నాను, ముందు వెనక ఉన్నాను, నడిపించాను, అనేక సమస్యల నుంచి తప్పించాను. అపవాది అనేక రకాలైన బాణాలు వేస్తుంటే వాటి అన్నిటినీ తప్పించి మిమ్మల్ని బలపరిచి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి ఎంతవరకు ఇన్ని పాటలు పాడే అవకాశాన్ని కూడా నీకు నేను ఇస్తే ఇప్పుడు రండి రండి పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఇప్పుడు నన్నా లేకపోతే ఇంకో ఆత్మనేమన్నా పిలుస్తున్నారా? అంతే కదండి. ఇప్పుడు నేను వచ్చాను ఇక్కడికి, పాస్టర్ గారు రండి, పాస్టర్ గారు రండి, పాస్టర్ గారు రండి అంటే అర్థం ఏంటి? ఇంకెవరు వచ్చారు, ఇంకే ఇంకో పాస్టర్ గారు ఎవరు ఉన్నారు బాబు, అంతే కదా. మీ ఇంటికి చుట్టం వచ్చాడు, దేవుని బిడ్డలారా పలానా ఆయన వచ్చేసాడు, మళ్ళీ పేరేంటి రండి రండి అంటే ఇది నేను వచ్చాను అంటే నన్ను వెళ్ళిపోమనుకోవాలి. ఇక్కడ అవివేకం కనబడతా లేదా? ఇందులో అవివేకం కనబడుతుందా లేదా? ఉన్నాడు ఆయన మనతో. ఆయన ఎప్పుడు దాకా ఉంటాడు? ఎల్లప్పుడూ ఉండుటకే. ఎప్పుడు దాకానే? ఎల్లప్పుడూ ఉండుటకే. హల్లెలూయా. మనం గట్టిగా పాట పాడితే ఏదో ఇష్టపడిపోయి, మరి పాట ఎందుకు పాడతారండి? ఆరాధిస్తున్నాం అంతే, మనసారా ఆయన్ని స్తుతిస్తున్నాం. అంటే పాట పాడటం తప్పు అంటున్నాను నేను ఇక్కడ. కొంతమంది ఇలా కూడా అర్థం చేసుకుంటారు, పాటలా పాడొద్దు అంటున్నాడు అమ్మ. హల్లెలూయా. నేను పాట పాడితే నేనే పాడతాను, నేనే ఆరాధిస్తాను. ఆరాధన అంటే నాకు ఎంత ఇష్టమో.
దేవుని బిడ్డలారా, ఆరాధనలో మర్చిపోయి మిమ్మల్ని గంటలు గంటలు నిలబెట్టేస్తాను. హల్లెలూయా. ఎందుకు ఆరాధిస్తున్నాను? ఇంకా రాలేదు పరిశుద్ధాత్మ దేవుడు, ఇంకా రాలేదని కాదు, తనివి తీరతలేదు ఎంత స్తుతించినా. దేవుని బిడ్డలారా, ఆశ తీరనంతగా దేవుణ్ణి స్తుతించాలనిపిస్తుంది. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మరలా మరలా ఆశ పుట్టిస్తున్నాడు దేవుణ్ణి స్తుతించమని. ఈ భావం తెలియక కొంతమంది ఓహో ఇలా ఆరాధిస్తే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చంట మీద అలా పడిపోతాడంట, వెళ్ళిపోతాడంట, మళ్ళీ నా తర్వాత వెళ్ళిపోతాడు, వచ్చి పరిశుద్ధాత్మ దేవుడు తాకేసి వెళ్ళిపోడండి. కొంతమంది దర్శనాలు కూడా చెప్తారండి, కొంతమంది దర్శనాలు కూడా చెప్తారు, ఈ ఆరాధన నుండి పరిశుద్ధాత్మ దేవుడు నన్ను అలా ముట్టేసుకుని వెళ్ళిపోయాడండి. ముట్టేసుకుని వెళ్ళిపోవడం ఏంటి? నీలో ఉంటే నీలో ఉన్నాడు, నీకు అర్థం కావాలి విషయం. ఎక్కడ ఉన్నాడండి ఆయన? నాలో ఉన్నవాడు నన్ను ముట్టుకోవడం ఏంటి? హల్లెలూయా. పరిశుద్ధాత్మ తాకిడి గురించి ఈ పాస్టర్ గారికి అర్థం కాలే అని అంటే చాలామంది అనొచ్చు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ తాకిడి గురించే నీకు తెలుసు, పరిశుద్ధాత్మ నాలో ఉంటే ఏం జరుగుతుందో కూడా తెలుసు నాకు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ నాలో ఉంటే ఎంత ధైర్యం వస్తుందో నాకు తెలుసు. పరిశుద్ధాత్మ దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితం పెంతెకోస్తు మేడగదిని సంఘంలో ప్రవేశించాడు. ఆనాటి నుంచి ఆయన ఎక్కడికి వెళ్ళిపోలే, ఆయన తన పిల్లలతో ఉన్నాడు. ఎప్పటి వరకు ఉంటాడో? క్రీస్తు భూమి మీదకే రెండవ రాకడలో ఆయన వచ్చేంత వరకు ఈయన సంఘాన్ని కాచి కాపాడుకుంటూనే ఉంటాడు. తన పిల్లలతో ఉంటాడు, తన పిల్లలకు బోధిస్తూ ఉంటాడు, తన పిల్లలు నడిపిస్తుంటాడు, తన పిల్లల్ని బలపరుస్తుంటాడు. ఆయన సంఘంలోనే ఉన్నాడు. సంఘాన్ని విడిచి ఎక్కడికైనా మనం నిద్రపోతామేమో కానీ, మనం కళ్ళు మూసుకున్నామేమో కానీ, మనం నిర్లక్ష్యంగా ఉన్నామేమో కానీ ఆయన మాత్రం నిర్లక్ష్యంగా లేడు. ఎందుకంటే దొంగ ఉన్నాడు పక్కనే. సంఘాన్ని ఎత్తుకుపోవడానికి, సంఘంలో ఉన్న పిల్లల్ని నాశనం చేయడానికి, సంఘంలో ఉన్న బిడ్డల్ని భ్రష్టులు చేయడానికి ఒక దొంగ కాసుకుని కూర్చున్నాడు. కాబట్టి ఆయన మాత్రం ఎలా ఉంటాడంటే మెలకువగా ఉన్నాడు, చాలా శ్రద్ధగా ఉన్నాడు, సంఘాన్ని కాపాడుకుంటున్నాడు. రెండు వేల సంవత్సరాలుగా ఈ సంఘాన్ని కాపాడుకుంటున్నాడు. దుర్మార్గులు బైబిల్ మీద నిందలు వేసినా, దేవుని వాక్యాన్ని వ్యతిరేకంగా మాట్లాడినా తన ప్రజలను లేవనెత్తి ఇంకా ఉజ్జీవపరిచి, శ్రమలలో కూడా ఇంకా ఉజ్జీవపరిచి, శ్రమల్లో కూడా ఉజ్జీవం ఉజ్జీవింపబడింది అంటే సంఘం. ఎలా? వాళ్ళకి శ్రమల్లో ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? పరిశుద్ధాత్మ దేవుడు బలపరుస్తున్నాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ ఉన్నాడు చెప్పండి? మన మధ్యలో ఉన్నారు, మనతో ఉన్నాడు, మనలో ఉన్నారు. కాబట్టి మనం ఇలా మాట్లాడుకోగలుగుతున్నాం. ఆయన దేవుని బిడ్డలకు చదవండి, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ
మీ
మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను.
ఆయన వేరొక ఆదరణకర్తను.
ఇప్పుడు వచ్చిన చూపించే కదండి నేను మాట్లాడాను. మీ యొద్ద ఎల్లప్పుడూ అంటే ఎల్లప్పుడూ అంటే వారానికి ఒకసారి అని కాదుగా, ఎల్లప్పుడూ అంటే ఎనీ టైం, ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన మీ కొరకు వేరొక ఆదరణకర్తను పంపిస్తాడు. వేరొక ఆదరణకర్త అంటే ఈయన శరీరధారిగా వచ్చాడు, ఆయన ఆత్మస్వరూపిగా వచ్చాడు కాబట్టి ఈయన ఆదరించాడు చాలా మందిని. ఈయన ఏం చేశాడు? కుంటి వాళ్ళని ఆదరించాడు, గుడ్డి వాళ్ళని ఆదరించాడు, దేవుని బిడ్డలారా కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదరించాడు, ఎంతో మందిని ఆదరించాడు. ఆయన బోధలే ఎంతో ఆదరణ ఎంతో ఆదరణ కలిగించింది అనేక మంది. కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను, వేరొక ఆదరణకర్త కూడా మీ మధ్యలోకి వచ్చేస్తాడు, ఆయన ఎల్లప్పుడూ ఉంటాడు మీతో. నేనంటే వదిలేసి వెళ్ళిపోతున్నాను, కానీ వేరొక ఆదరణ, వేరొక అనే పదానికి అర్థం చెప్తున్నాను. ఈయన ఈ ఆదరణకర్త ఎటువంటి వాడు అంటే మూడున్నర సంవత్సరాలకి వెళ్ళిపోతాడు ఈయన. కానీ ఆయన మాత్రం ఎల్లప్పుడూ ఉండుటకై వేరొక ఆదరణకర్తను మీ కొరకు పంపి పంపించును. హల్లెలూయా. పంపించిన వాగ్దానం చేయడమే కాదు, యేసుక్రీస్తు ప్రభు తర్వాత దేవుని బిడ్డలారా పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీదకి వచ్చారు. పెంతెకోస్తు మేడగది దగ్గర భూమి మీదకి వచ్చారు, తన కార్యాలు మొదలుపెట్టారు, సంఘాన్ని విస్తరింపజేస్తారు. దేవుని బిడ్డలారా.